హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలండి, వాతావరణ శాఖ హెచ్చరిక. ఆ వివరాలు అయితే ఈ వీడియోలో ఉన్నాయి. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు అయితే రీచ్ అవుతుంది. ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణలో మరో మూడు రోజులు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. అనేక జిల్లాల్లో వర్షాలు పడే ఛాన్స్ ఉందని కూడా చెప్పింది. భారీ వర్షాలతో పాటు ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపిందండి. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల మేర ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని తెలిపింది. ఈరోజు ఉదయం నుంచి అన్ని చోట్ల వర్షం ప్రారంభమైంది. ఇక ఎండ తెరిపి లేకుండానే కురుస్తున్న వర్షానికి అనేక చోట్ల విద్యుత్ సరఫరా కూడా అంతరాయం కలిగిందని అయితే అంటున్నారు. సో మరి ఇక వీధులన్నీ కూడా జలమయమయ్యాయి. రాకపోకలకు ఇబ్బంది ఏర్పడింది. అయితే మండే ఎండల్లో కురిసిన వర్షం కార కావడంతో ఒకంత రిలీఫ్ అంటున్నారండి నగరవాసులు. సో ఈ విధంగా రిలీఫ్ దక్కిందని అయితే నగరవాసులంతా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది అండి ఇప్పటివరకున్న తాజా సమాచారం.